ఇదిగో మొదట నేను వచ్చినప్పుడు మీరెవరు సిద్ధపడలేదు. అందరూ కూడా ఎవరికి ఇష్టమైనటువంటి మార్గాల్లో వారు నడుస్తూ ఉన్నారు. ఇదిగో భూమి తట్టు తేరి చూడగా దుస్సహమైన వేదన, చీకటిలో అంధకారములోకి తోలివేయబడుతున్నటువంటి మనుషులు ఎవరు కూడా సిద్ధపడిన వారు లేరు. ఆ సిద్ధపడినటువంటి వారు కొరకై ఇదిగో ఎక్కడ నశించిపోతారో, ఎక్కడ పాడైపోతారో, ఎక్కడ గమ్యం నుండి దూరం అయిపోతారో అనే ఆలోచనతోటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకంలోకి పంపడం జరిగింది. నువ్వు మార్గాన్ని తెలుసుకోవాలని, నువ్వు గమ్యాన్ని తెలుసుకోవాలని, నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. మిమ్మల్ని జీవింపజేసేవాడిని నేనే, మీకు సరైన మార్గాన్ని చూపించేవాడిని నేనే, సరైన మాటలను బోధించేవాడిని కూడా నేనై ఉన్నాను. కాబట్టి ఆ సత్యములో అడుగుపెట్టినటువంటి నీవు, ఆ మార్గం కొరకై ఎదురు చూస్తున్న నీవు, ఆ జీవం కొరకై ఎదురు చూస్తున్నటువంటి నిన్ను ఆయన తనతో తీసుకువెళ్ళాలని మరలా తిరిగి రాబోతా ఉన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇదిగో ఒకప్పుడు అందరినీ హక్కును చేర్చుకున్నాడు మొదటి రాకడలో. రెండవ రాకడలో ఎవరైతే సిద్ధపడి ఉన్నారో వారిని మాత్రమే తీసుకుని వెళ్ళిపోతాడట. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సమయం ఇచ్చింది అందుకే కదా, సిద్ధపడాలన్న ఆలోచనతో. ఎన్ని మాటలు, ఎన్ని మాటలు మన గ్రామం అంతటికి వినబడతా ఉన్నాయి సంవత్సరాల తరబడి. రూబేనయ్య గారు ఈ ప్రాంతంలో ఈ పరిచర్య దేవుడు తన హృదయంలో పెట్టినది మొదలుకొని దరిదాపు 40 సంవత్సరాల క్రితం ఈ మందిరం కట్టి అనేకులకు దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి ఆయన పునాది వేసి ఆయన వెళ్ళిపోయాడు. కానీ సువార్త మాత్రం ఆగిందా? దేవుని మాటలు ఆగిపోయినాయా? ఇదిగో ప్రారంభంలో ఉన్న దైవ సేవకులు కాలాన్ని ముగించుండొచ్చు. తరతరాలు మారుతున్నప్పటికీ ఆ తరములో, ఆ తరములో, ఆ తరములో ఒక్కొక్కరిని వాడుకుంటూ ఈ గ్రామం యొక్క క్షేమం కొరకై, ఈ ప్రజల యొక్క క్షేమం కొరకై నిన్ను నన్ను మనందరినీ కూడా గుర్తిరిగినటువంటి వాడై ఇదిగో నేటి వరకు కూడా ఇదిగో రాబోతున్నటువంటి తరానికి కూడా సేవకుని దేవుడు సిద్ధపరిచాడు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము నిన్ను నన్ను కనుక ఒకవేళ కనుక ఆయన కనుక పట్టించుకొనకపోయే ఉంటే ఇదిగో ఈ పరిచర్య ఎప్పుడో ఆగిపోయి ఉండేది. సేవకులు ఎప్పుడో ఈ స్థలమును విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండేవారు. ఈ మాటలు నేటి వరకు కూడా సజీవంగా వినబడుతూ ఉన్నాయనంటే ఒకవేళ మనుషులు కనుమరుగైపోవచ్చేమో కానీ దేవుని మాటలు సజీవంగా ఈ స్థలమందు ప్రకటించబడతా ఉన్నాయి అని అంటే అది కేవలం నిన్ను సిద్ధపరచు నిమిత్తమై.
నిన్ను బలపరచు నిమిత్తమై. కాబట్టి నిన్ను సిద్ధపరచడానికి ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇదిగో మీరు అనుకొనని గడియల్లో మనిషి కుమారుడు వచ్చును. అనుకొనని గడియల్లో ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. కొన్ని సందర్భాల్లో ఆయన అన్నాడు, నేను దొంగ వలె వస్తానన్నాడు. ఇదిగో గర్భంతో ఉన్నటువంటి స్త్రీ ప్రసవ వేదన ఎప్పుడు కలుగుతుందో తెలియదు కదా, అట్లాగా నేను నా రాకడ ఎప్పుడు ఉంటుందో తెలియదని ఆయన పలికినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు మనం తీసుకుని వెళ్తాడో, ఇదిగో నీవు అప్పటి వరకు నువ్వు సిద్ధపడినటువంటి వ్యక్తి అయి ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక అయి ఉందట. ప్రణాళిక అయి ఉంది. సిద్ధపాటును గురించినటువంటి ఆలోచన నీలో నాలో చూడాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయం మందు తన మాటలు మనకు వినిపిస్తా ఉన్నాడు.